అందరికీ హాయ్ అండి. వాడపల్లి వెళ్తున్నాం కదండి. ముందు రోజు వీడియో పెట్టాను కూడాను, అందులో హాఫ్ డే వరకే పెట్టాను ముందు రోజు అయితే. ఇంకా ఇప్పుడు నే ఇప్పుడైతే మాత్రం హాఫ్ డే నుంచి నైట్ వరకు ఫుల్ తీసి పెడుతుంది అనమాట అండి vlog కూడాను. ఇంకా ఈ రోజైతే శనివారం మార్నింగ్ ఇంకా నాకు ఎలాగ పూజ అది బాబా అదే వెంకటేశ్వర స్వామి వారిది బాగా జరిగింది కూడాను. ఈ ఏడు వారాలు కూడా ఏ ఇబ్బంది లేకుండాను చాలా ప్రశాంతంగా చాలా బాగుంది కూడా నేను నాకైతే మాత్రం. ఇంకా పూజ అయిపోయింది కదండి. ఇంకా తర్వాత మధ్యాహ్నం నుండి టూ థర్టీ నుండి రెండున్నర కాడ నుండి మేము బయటికి వచ్చేసామట అండి. వాడికి బయలుదేరాం. కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉందండి. ఇంకా వెళ్తూ మొక్కజొన్న పొత్తు అది స్వీట్ కార్న్ పొత్తులు బాయిల్ చేశాను కదండి. ఇంకా అవి తింటూ ఇలాగ వెళ్తున్నాం. ఇక్కడ ఒక పక్క పంట పొలాలు, ఒక పక్క పంట కాలువ అంటారు చూసారు, అవి ఇంకా అలా తింటూ వెళ్తుంటే చాలా బాగుంది. ఇంకా ఎండ మాత్రం ఇంకా అది కూడా చాలా బాగుంది. బాగుందంటే వేడి వేడిగా ఇంకొక పక్క చెట్ల నుండి వచ్చే చల్లగాలి, అలాగ పర్వాలేదులేండి, ఇంకంత ఇబ్బంది కూడా లేదు. కాకపోతే ఇక్కడ చూసారా భలే ఉంటుందండి. వెళ్ళేదారిలోనే ఒక పల్లెటూరు వాతావరణం ఏమో, ఒక పక్క పంట పొలాలు వస్తాయి. కొంచెం ఎదరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏ ఇల్లులు వస్తాయండి. ఇది మాత్రం రామచంద్రపురం అండి. రామచంద్రపురం కాలేజీలా ఉంది. చాలా పెద్దదండి. చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది, చూపిస్తాను చూడండి. కానీ చాలా పెద్దదండి. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు చూడండి ఇంకా చివరికి వరకు ఉంటుందండి. మేము కూడా ఫస్ట్ టైం నేను ఇలాగా అదే ఫస్ట్ టైం కాదు ఇటు సైడ్ నుంచి రావడం. ఇంతకు ముందు ఎప్పుడో ఫస్ట్లో నేను కాకినాడ వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో తీసుకువెళ్ళారు నా బర్త్డే రోజు. ఇంక ఇప్పుడైతే మాత్రం మళ్ళీ ఇప్పుడు రెండో సెకండ్ టైం అండి వాడపల్లి వెళ్ళడం. ఫస్ట్ అయితే ర్యాలీ, ఇంకా వాడపల్లి, కోటిపల్లి ఇలాగ అన్ని ఊళ్ళు చు చూసి వచ్చాము. ఇప్పుడైతే అయితే మాత్రం ఇంకా ఒకటే వాడపల్లి బయలుదేరుతున్నమాట అండి. పూజ చేసుకున్నాను కదా, ఇదిగోండి కాలేజీ చూసారా, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇంకా స్టార్టింగ్ మాట అండి, ఇంకా అవ్వలేదు, ఇంకా ఇక్కడ వరకు ఉందండి. ఇంకా రామచంద్రపురం పెద్ద ఊరే అండి. ఇంకా మామూలుగా అయితే ఈ రోజైతే మొత్తం అంతా ఇది మామూలుగా చిన్నది అనుకున్నా కానీ పెద్దదండి. కానీ పల్లెటూరు వాతావరణంలా ఉంది అది కూడాను. కానీ బాగుందండి. చక్కగా ఒక పక్క పంట పొలాలు వస్తాయి, పక్క ఏమో మళ్ళీ ఇల్లులు వస్తూ ఉంటాయి, మళ్ళీ పంట పొలాలు వస్తూ ఉంటాయి, ఇలా ఉంటుంది కదా. ఇంకా అలా మా మాట్లాడుకుంటాను ఇంకా మేము కూడా వెళ్ళాము. ఇక్కడ ఇక్కడ వెళ్తున్నామండి. వెళ్తూను రేలింగ్ అనుకుంటే అండి, ఇక్కడ మాత్రం డ్రింక్ తాగుదామని తీ ఆగాము. ఇంకా డ్రింక్ తాగి ఎండ ఒకటి ఎక్కువ ఉంది కదండి, ఆ పక్క చెమటలో కారిపోతూ ఉంటున్నా. సర్లే అని కొంచెం డ్రింక్ తీసుకొని అదే డ్రింక్ తాగి అప్పుడు కూల్ డ్రింక్ తాగి వెళ్దాం కదని ఇక్కడ ఆగి కూల్ డ్రింక్ తాగేసి మళ్ళీ రిటర్న్ అవుతున్నామే. అదండి వెళ్తున్నాం మళ్ళీ వాడపల్లి. ఇంకా అలా ఆగి వెళ్తూ ఆగి వెళ్తూ అలా వెళ్తున్నాము. ఓ పక్కనే బాయిల్ చేసిన మొక్కజొన్న స్వీట్ కార్న్ పొత్తులు ఉన్నాయి కదండి, అవి తింటూను. కానీ బాగుందండి. కానీ ఎండ మాత్రమే కొంచెం ఎక్కువగా ఉంది. ఇంకా అందులో ఎండాకాలం ఎండలా ఉందండి. ఎండాకాలం కూడా ఎంత వచ్చిందో లేదో తెలియదు, కానీ ఎండ అయితే మాత్రం ఓ పక్కన గాలి వేయట్లేదు, గుమాయించేస్తుంది. ఇంకా అలాగే ఇంకా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాం.
అదేమిటో కానీ ఈ మధ్యకాలంలోనండి నేను ఎక్కువగాను వెంకటేశ్వర అదే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి ఎక్కువ వెళ్తున్నాను. చూసారు, చిన్న తిరుపతి వెళ్ళాము, అంతకు ముందేమో దివిలి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ డే వాడపల్లి వెళ్తున్నాము. ఇలా వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి ఎక్కువ వెళ్తున్నాం. ఇంకా ఈ రాములు రావులపాలెం బ్రిడ్జి అండి, బ్యారేజ్ చూసారా బాగుంది. ఇంకా తీద్దాం అనుకున్నాను కానీ ఒక పక్కన చాలా గాలి వేసేస్తుందండి, తీయటానికి అవ్వటం లేదు. ఫోన్ ఎక్కడ కింద పడిపోద్దా చేయి జారని ఇంకా టెన్షన్తోనే కొంచెం చాలా కష్టపడ్డానండి ఇక్కడ తీయడానికి బండి మీద వెళ్తూను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకా వాడపల్లి ఎంటర్ అవుతున్నామండి. ఇంకా ఎంటర్ అవడం ఏంటంటే దగ్గరకు వచ్చేసాము కూడాను, వచ్చేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే మాత్రం చాలామంది వెళ్తున్నారు, కాలేజ్ నుంచి వెళ్తున్నట్టున్నారు బాయ్స్ గర్ల్స్. ఇంకోండి చూసారా, ఇంకా అందరూ ఫ్రెండ్స్ మామూలుగాను సాటర్డే రోజు కదండి, కొంతమంది నడుచుకుంటూ కూడా వెళ్తారు అనుకుంటా వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి. ఇంకా ఇక్కడ మేము ఆగాం, దగ్గరకు వచ్చేసాం కదండి. లోపలికి వచ్చేసిన తర్వాత కొబ్బరి అదే దగ్గరలో ఇంకా ఎంట్రన్స్ దగ్గర మాట అండి, కొబ్బరికాయలు తీసుకుని రెండు ఇంకా వెళ్తుంటుంటే ఇక్కడ చూసారా చాలా ట్రాఫిక్ ఉందండి లోపలికి వెళ్ళే టైంలోని. ఇంకా మా బ్యాగ్ తీద్దాం అనుకున్నాను కానీ ఈ లోపు తిను కొంచెం ఏదో అంటే మర్చిపోయానండి, అందుకే తీయలేదు. ఇంకా అలా మళ్ళీ దాటిన తర్వాత ఇలా మళ్ళీ తీస్తున్నాం. చూసారా, ఒక సైడ్ పంట పొలాలండి, ఒక సైడ్ ఏమో అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి వాడపల్లి లోపల ఎంట్రన్స్లోనే. కానీ బాగుందండి. ఇక్కడ ఇవేంటి డ్రాగన్ ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు, చిన్ని చిన్నివండి అవి, మామూలు పెద్దవి కూడా కాదు. ఇక్కడ పంట ఎక్కువ వేసినట్టున్నారు, కాకపోతే అవి పెద్దవి అవ్వకుండానే కోసేసినట్టున్నారు. ఇంకా మేము లోపలికి వచ్చేసాం కదండి, బస్ స్టాండ్ లోపలే ఉంది. నేను కూడా ఫస్ట్ టైం చూడడం బస్ స్టాండ్. ఇంతకుముందు వచ్చాము కానీ అంత ఫస్ట్ వచ్చినప్పుడు ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉందండి. చాలా మార్పు వచ్చింది కూడాను, చాలా అయింది కదండి. అందరూ చాలామంది అంటున్నారు కూడా చాలా బాగుంది వాడపల్లి, అసలు ఖాళీ ఉండదు శనివారం రోజని. కాకపోతే మేము అంత అనుకోలేదు, ఎందుకంటే ఫస్ట్ మేము వచ్చినప్పుడు చాలా సింపుల్గా చాలా ఇదిగా ఉంది కదండి, దర్శనం కూడా ఈజీగా అయిపోయింది అన్నమాట అండి అందరికీ. ఇప్పుడైతే కొంచెం జనం ఎక్కువ అవ్వడం వలన ఫ్రీ దర్శనం అయితే కొంచెం చాలా లేట్ అవుతుంది కూడాను. ఇంకా నేను మేమైతే దర్శనం చేసుకున్నామండి, యాభై రూపాయలు టోకెన్ తీసేసుకొని ఇంకా దర్శనం చేసుకుని వస్తాము. ఇలా వెళ్ళి అలా వచ్చినంతసేపు పట్టలేదండి, ఒక్క నిమిషం కూడా పట్టలేదు, అంత స్పీడ్గా అయిపోయింది కూడాను. కానీ చాలా బాగా కనిపించారు కూడాను వెంకటేశ్వర స్వామి వారు, దర్శనం కూడా చాలా బాగా అయిందండి. ఇంకా లోపల వీడియో తీసుకొని ఇక్కడ చూసారా కలర్స్ చాలా బాగుంది, పద్మ వేసింది. ఇంకా మళ్ళీ అదిగోండి చూసారా, అక్కడ నుంచి నేను పైనుంచి వస్తాను, మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ నాలుగు పక్కల కవర్ చేసాను. నాలుగు పక్కల కూడా జనం అలాగా ఉన్నారండి చూసారండి.
కానీ ఫుల్గా ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ రష్గా ఉంటుంది ఏంటండి. కాకపోతే మేము హాఫ్ డే వెళ్ళాం, కానీ అప్పటికి వెళ్ళినా సరే మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిందిలేండి, ఫైవ్ అయింది. ఇంకా అప్పటికి ఇంకా కొంచెం ఖాళీ అయింది, కానీ ఇంకా వస్తూ ఉన్నారు కూడా. నేను వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వస్తూ వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇంక ఇక్కడైతే అన్నీ కొనుక్కోవడానికి పిల్లలకి ఇంకా దేవుడి ఫొటోస్ ఇలా చాలా ఉన్నాయండి. మొక్కలు మొక్కలు కానీ ఒకటి కాదండి. ఇంకా మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారు ఏ ఫోటో తీసుకోవాలన్నా మనకు ప్లేస్ లేదు కదండి, అందుకే తీసుకోలేదు. ఆల్రెడీ ఉన్న ఫొటోసే నేను పైన పెట్టేసానండి ఒక దాంట్లో వేసేసి. ఇంకా అందుకే నేను దేవుడి ఫొటోస్ కానీ ఏమీ తీసుకోవాలనుకోలేదండి. ఇంకా మనకు ప్లేస్ ఎక్కువ ఉందనుకోండి తీసుకున్నా పర్వాలేదు. నాకు ఎందుకు ఆ ఫొటోస్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ ఇంకా పంచలోహాలతో చేసిన విగ్రహాల మీద అలాంటివి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, చూద్దాం. ఇంకా బయటకు వచ్చాం కదండి, ఇక ఎండ ఒకటి ఉంది. ఇంకా అక్కడ నిమ్మసోడా అమ్ముతుంటే అదండి అక్కడ ఉంటే ఇంకా అక్కడ కూడా నిమ్మసోడా ఎంతో కాదండి, పది రూపాయలు, టెన్ రూపీస్. ఇంకా తాగేసి మళ్ళీ ఇక్కడ లోపల మొక్కలు కనిపించేయండి వాళ్ళది అనుకుంటా. ఇంక ఇక్కడ మొక్కలు చూసేసరికి మనం మస్తు లాగం కదండి. ఆ మొక్కల లోపలికి వెళ్ళాను, వెళ్ళి గులాబీలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కాకపోతే సంపింగ మొక్క అడిగానండి తీసుకుందామని, ఎప్పటి నుంచో మీతో కూడా అంటున్నాను కదా సంపింగ మొక్క తీసుకోవాలండి అని. నాకు టూ హండ్రెడ్ చెప్పింది అన్నమాట. చిన్నదండి మళ్ళీ అది సంపింగ మొక్క కూడా పెద్దది కూడా కాదు, అంత కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ గులాబీలు చూసారా భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. రోజ్ ఈ ఇది కూడా చాలా బాగుందండి, రెడ్ కలర్ కానీ. ఇది మామూలుగా వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ వైట్ కానీ మామూలు రియల్గా అయితే సూపర్ ఉంది. ఇంకా ఇక్కడ రెడ్ కలర్ మందారాలు చూసారు, కుంకుమ కలర్లోనే బాగా చాలా బాగుంది, సింధూరం కలర్లో. ఇంకా మేము అక్కడ అవన్నీ చూసుకొని ఈ మసాలా సరుకులు అమ్ముతున్నారు. పక్కనైతే మొక్కలేండి, నేను ఇంకా తీసుకోవాలనుకున్నాను, తిను వద్దు పాడైపోతాయి అని అంటే ఇంకా తక్కువ తీసుకున్నామాట అండి. మీతో అన్నాను కదా ఏం తీసుకుంటున్నాను చూపిస్తానండి అని. మా అదే బంతి పూలు తీసుకున్న, బంతి మొక్కలు తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నానండి. అదే పచ్చిమిర్చి మొక్కలను బంతి మొక్కలు తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి వస్తుంటే ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయండి మొక్కలు అవి. ఇంకసారి వెళ్తుంటే మళ్ళీ ఆగి తీయకుండా నడుస్తూనే తీసేస్తున్నాను, అప్పటికి లేట్ అయిపోతుంది కదా. మళ్ళీ మనం కాకినాడ ఒకటి రావాలి రిటర్న్. కాకినాడ మళ్ళీ వచ్చేసరికి టైం ఎంత అవుతుందో తెలియదు, సెవెన్ అవుతుందేమో అనుకుంటున్నామండి. కానీ ఎంత అవుతుందో, ఎంత అయింది టైం మేము వచ్చేసరికి అని కూడా మీకు లాస్ట్లో చెప్తాను, మర్చిపోయానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడాను. మీ సపోర్ట్ వల్లే నేను ఎంతవరకు రాగలిగాను కూడానండి. ఎందుకంటే కొంతమందికి నచ్చుతాయో నచ్చవో అని అనుకున్నాను, కానీ పర్లేదు అనిపించింది. నా మీద నాకు కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది, ఇంకా చేయగలను, చేస్తాను, చేయగలను అన్న కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. చేస్తానండి. ఎందుకంటే కొంచెం ఈ ఎండలు ఒకటి ఉండడం వల్ల ఇంకా ఇబ్బంది అవుతుంది చేయటానికి కూడా. అయినా అంత ఇబ్బంది అన్నట్టు లేకుండా కూడా చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే పార్కింగ్ ఏరియా అండి, చూసారు అస్సలు ఖాళీ లేదు. ఇంకా అవన్నీ చూసుకుంటూ అలాగా పార్కింగ్ ఏరియా దగ్గరికి వచ్చేసాం బండి తీసుకోవడానికి. ఇంకా తీసుకుంటుండే ఈ లోపు ఇదంతా ఒకసారి మీకు కూడా చూపిద్దామని. చూసారా అస్సలు మేము వచ్చినప్పుడు స్టార్టింగ్ అయితే అస్సలు ఖాళీ లేదు. ఇప్పుడు కొంచెం తీస్తున్నారు కాబట్టి కొంచెం ఖాళీ అయింది. ఇంకా ఈవినింగ్ టైం కదండి. ఇంకా వెనకాల గుడి ఉంటే గుడి కాదు, మామూలుగా షెల్టర్ టైప్ ఉంటుంది కదండి, పైన ఇలా కట్టారు. కింద మామూలుగా కూర్చొని కొంచెం రెస్ట్ తీసుకోవడానికి అట్ట అనుకుంటాను నేను అనుకుంటున్నాను. అలాగని ఆ లోపల అక్కడ వరకు నేను వెళ్ళలేదండి, లేట్ అయిపోతుంది కదండి. మళ్ళీ పార్కింగ్ ఏరియా కానీ మళ్ళీ ఇంక మేము బయలుదేరాం మన కాకినాడ. ఇక్కడ టోకెన్ అదండి, బైక్ పెట్టుకున్నందుకు టోకెన్ ఇస్తారు కదండి, మనం తీసుకోవాలి కదా, అది మళ్ళీ అది ఇచ్చేసి వాళ్ళకి ఇంక మళ్ళీ ఇంకా బయలుదేరాం. ఆ వెళ్ళే దారిలో నాకు కొంచెం అంత బాగా జరిగింది కానీ కొంచెం ఏదో బాధ అనిపించింది, అది కూడా చెప్తాను నేను మీకు తర్వాత. ఇంకా వచ్చే దారిలోనే ఇక్కడ బాబా గుడి ఉందండి. మనకి బాబా గుడి కనిపిస్తే ఇంకా అసలు ఆగం కదా, వెళ్ళి లోపలికి వెళ్ళి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్న వచ్చాను కూడానండి బాబా వారికి. ఇంకా ఇక్కడ చూసారా ఈ వెంకటేశ్వర స్వామి వారు అనుకుంటే అండి. ఇక్కడ రా అదే రాధాకృష్ణులు. ఇంకా బాగుందండి అక్కడ గుడి కూడా, టెంపుల్ కూడా చాలా బాగుంది. బాబావారి గుడికి లోపల కూడా వెళ్ళి కొంచెం దర్శనం చేసుకొని వీడియో కూడా తీసాను. ఇంక మళ్ళీ మేము అక్కడ అక్కడ నుండి ఇంకా రిటర్న్ అయ్యామట అండి. ఇలాగ మధ్య మధ్యలో ఆగుతూ వచ్చేసరికి మనకి టైం కూడా చాలా లేట్ అవుతుంది కూడాను. కానీ మా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి అస్సలు ఖాళీ లేదండి ఈ మధ్యన అయితే, ఇంకా అసలు ఖాళీ లేదు. ఇంక మనం ఇంటికి వచ్చేసామండి కాకినాడ. మన ఇంటికి వచ్చేసరికి నైన్ అయిందండి, కరెక్ట్గా తొమ్మిది అయింది. ఇంకా స్వీట్ అయితే ఇదిగోండి, అల్లరి చేయలేదులేండి, ఏం పాడు చేయలేదు కూడా. కాకపోతే ప్రసాదం తీసుకొస్తానని చెప్పాను కదా, అది ప్రసాదం పెట్టమని చూస్తుంది. ఎందుకంటే అక్కడ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయిన తర్వాత అక్కడ ప్రసాదాలు తీసుకున్నాం కదా, ఇంకా అందరికీ ఇవ్వడం కోసమనండి. ఇంకా లక్ష్మి గారికి కానీ, లక్ష్మికి, మనీకి, ఇంకా వీళ్ళందరికీ ఇద్దామని తీసుకున్నాను. అమ్మ కోటి పంపిద్దాం అనుకుంటున్నాను. పువ్వులు ఒకటి తీసుకున్నానండి, కన గులాబీలు ఇంట్లో బాబా వారికి పెట్టడానికి ఉంటాయి కదా, ఇంట్లో కూడా పువ్వులు ఉండట్లేదని ఇంకా పది రూపాయలు అవి కూడా బాగానే వచ్చినాయిలేండి. ఇంకా అవి తీసుకున్నాం అంతే. బంతి మొక్కలను, పచ్చిమిర్చి మొక్కలను అవి నెక్స్ట్ డే వేస్తాను అనుకోండి. ఇంకా టిఫిన్ చేసి బత్తాయి జ్యూస్ తా తాగొచ్చు కదా, నేనైతే మాత్రం ఇంట్లో దోశల పిండి ఉంది కదండి. ఇంకా తర్వాత ఈ బత్తాకాయలు జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో జ్యూస్ పెట్టేద్దాం కదా అని ఇంక ఇవన్నీ కట్ చేసి జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. స్వీట్ అయితే మాత్రం చూడండి బయట బయట అది గడప దగ్గర కూర్చొని చూస్తుంది. అంగడి బంతి మొక్కలు తెచ్చాను కదా, అలాగా ఒకటి డబ్బాలో పెట్టేసి వాటర్ వేసానండి. ఎందుకంటే మనం మొక్కలు వేసేదాకా కొంచెం బాగుండాలి కదని, లేకపోతే పాడైపోతాయి. ఇంకా అలా వేసి ఆ పక్కన పెట్టేసిన తర్వాత ఇదిగోండి బత్తాకాయ జ్యూస్ చేసాను అన్న కాన్నాను కదండి. ఇంకా టిఫిన్ అది చేసేసాము. ఇంకా జ్యూస్ తాగుతున్నమాట అండి. కానీ బాగుంది జ్యూస్ కూడాను. జ్యూస్ బాగోవడం అంటే టేస్టీగా ఉంది. ఆ రసం అదే అండి, బత్తాయి కొన్ని కొన్ని బాగా టేస్ట్ అనిపిస్తుంది కదండి. ఇవైతే బాగున్నాయి కూడా. డీమార్ట్లో తీసుకున్నాం కదా, అదే రిలయన్స్లో తీసుకున్నాం కదా ఆ రోజు ఆ బత్తాయిలు మాట అండి అవి. ఇంక స్వీట్ కూడా పెట్టేసాను, టిఫిన్ తినేసింది. ఇంకా పాలు వేసానండి, తాగుతుంది కదా అని. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.